హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to riv tractor vlogs. ఈరోజు మనం ఆటోనెక్స్ట్ వారి ఎలక్ట్రిక్ ట్రాక్టర్ గురించి తెలుసుకుందాం. ఇది పర్యావరణ హితంగా, శక్తివంతంగా మరియు సమర్థవంతమైన వ్యవసాయానికి ఆధునిక పరిష్కారం. దీని ఫీచర్లు, స్పెసిఫికేషన్లు, ప్రయోజనాలు మరియు వినియోగ సందర్భాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. AutoNxt X45H4 electric tractor 45 HP శక్తిని కలిగి ఉంది. ఇది సాధారణ 35 నుంచి 55 HP diesel ట్రాక్టర్లకి సమానం. దీని డిజైన్ మోడ్రన్గా మరియు బలంగా ఉంటుంది. ఇది 4 వీల్ డ్రైవ్తో వస్తుంది. అంటే ఏ రకమైన నేల మీద అయినా స్థిరమైన పనితీరును మనకి అందిస్తుంది. ఇంకా దీని ప్రత్యేకత ఏమిటంటే ఇందులో ఏసీ క్యాబిన్ కూడా అందుబాటులో ఉంది. బ్యాటరీ సామర్థ్యం మరియు ఛార్జింగ్. ఇది 35 కిలోవాట్ గంటల బ్యాటరీతో వస్తుంది. ఒకసారి పూర్తిగా ఛార్జింగ్ చేస్తే ఇది 8 గంటల పాటు నిరంతరాయంగా పనిచేస్తుంది. దీంతో మీరు సుమారు 8 ఎకరాల భూమిని పని కోసం ఉపయోగించవచ్చు. ఛార్జింగ్ సమయం సింగిల్ ఫేజ్ ఛార్జర్తో 6 గంటల్లో పూర్తిగా ఛార్జ్ అవుతుంది. 3 ఫేజ్ ఫాస్ట్ ఛార్జర్తో 3 గంటల్లో పూర్తిగా ఛార్జ్ అవుతుంది. అంటే ఓ రాత్రి ఛార్జింగ్ పెడితే పొద్దున్నే లేచేసరికి పూర్తిగా పనికి సిద్ధమై ఉంటుంది. శక్తి మరియు వ్యవసాయ పనులు. AutoNxt X45H4 tractor మంచి మైలేజ్ అందిస్తుంది. ఇది 18 టన్నుల వరకు లోడ్ను లిఫ్ట్ చేయగలదు. అలాగే plougher, cultivator, tiller, water tank వంటి వ్యవసాయ పరికరాలను తేలికగా లాగుతుంది. దీనిని ఎక్కడెక్కడ ఉపయోగించవచ్చు అంటే వ్యవసాయ పొలాల్లో, కూలీ పనుల కోసం, ట్రాన్స్పోర్టేషన్ కోసం కూడా వాడుకోవచ్చు. ప్రయోజనాలు: డీజిల్ ట్రాక్టర్తో పోల్చితే డీజిల్లో రోజుకు సగటుగా 800 నుంచి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ AutoNxt X45H4 electric tractor రోజుకి 150 నుంచి 200 మాత్రమే ఖర్చు అవుతుంది.
ఇంకా అదనపు ప్రయోజనాలు: డీజిల్ వాడకం లేకపోవడం వల్ల ఎటువంటి వాయు కాలుష్యం ఉండదు. టెక్నాలజీ ఆధారంగా ఆటోమేటెడ్ స్టీరింగ్, GPS tracking వంటి సౌకర్యాలు కూడా లభిస్తాయి. ఇది పర్యావరణానికి హితంగా ఉండి రైతుల ఖర్చును తగ్గిస్తుంది. ఫ్రెండ్స్, సరికొత్త ఎలక్ట్రిక్ ట్రాక్టర్ గురించి తెలుసుకున్నాం కదా. ఇది రైతులకు సరికొత్త పరిష్కారం, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఇచ్చే ట్రాక్టర్. మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. మీరేమైనా కొత్త ట్రాక్టర్ గురించి తెలుసుకోవాలనుకుంటే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ట్రాక్టర్ review ల కోసం మా ఛానల్ RIV tractor వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.